హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సేమియా బిర్యానీ చేస్తున్నా అండి. మీరు ఏం టిఫిన్లు చేస్తారా? అయిపోయినాయా మీ టిఫిన్లు? దానికి కావాల్సింది కప్పు సేమియా, ఒక క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, జీడిపప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొద్దిగా నూనె, నెయ్యి రెండు కలిపేసానండి. అది వేసి కొద్దిగా వేడెక్కినాక రెండు చెక్కల లవంగాలు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ లైన్గా వేసేసుకుందామండి. వేసేసుకొని సిమ్లో పెట్టి చక్కగా కలుపుకుందాం. అవి కాస్త వేగిన తర్వాత క్యారెట్ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కాస్త వేసేసుకుని మూత పెట్టేద్దామండి. కొద్దిసేపు మూత పెడితే ఆవిరికి చక్కగా క్యారెట్ ముక్కలు ఉడికిన తర్వాత వంకాయ ఒకటి వంకాయ వేసానండి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు, బీట్రూట్ అయినా వేసుకోవచ్చు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం రెడ్ కలర్ ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టపడరు. బీట్రూట్ కాకుండా క్యారెట్, బంగాళదుంప, బీన్స్, వంకాయ కానీ మునక్కాడ కానీ అలాంటి అన్నీ వేసుకోవచ్చు అని మన ఇష్టం, మన తినేదాన్ని బట్టి ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఈ రెండే ఉన్నాయి, ఆ రెండే వేసాను. ఇప్పుడు చక్కగా అంతా వేస్తున్నా, మగ్గింది కదా. నేను ఏ కప్పుతో అయితే సేమియా వేస్తున్నానో అదే కప్పుతో వాటర్ వేసుకుందామండి. మనకు లూజ్గా ఇప్పుడు సేమియా పులిహోర లాగా అయినా, పులిహోర అయినా పొడి పొడిగా ఉండాలి, బిర్యానీ అయినా పొడి పొడిగా ఉండాలి. సేమియా ఉప్మా అనుకోండి, మనకు కొంచెం మెత్తగా ఉన్నా ఎలా ఉన్నా పర్వాలేదు. మనకి ఇప్పుడు బిర్యానీ కాబట్టి బాగా పొడి పొడిగా ఉండాలి. నేనేంటంటే ఒక కప్పుకు 3 కప్పుల్లాగా పోసాను. ఈ సేమియా కూడా కొంచెం టైం పడుతుంది కదా ఉడకనీకి అన్నట్టుకుని 3 కప్పులు పోసాను. పోసాక ఐడియా వచ్చింది, మెత్తగా అవుతుందేమో బా అనుకుంటూ ఉన్నా. ఆ లోపల మా అబ్బాయి వచ్చి, అమ్మ నాకు ఇదే తీసుకెళ్తాను బాక్స్ కన్నాడు. సరే ఇంకా సరిపోదు కదా అని చెప్పేసి ఇంకొక కప్పు వేసాను. ఇంకొక కప్పు వేసి ఒక కప్పు వాటర్ వేసాను. ఇప్పుడు కప్పుకు 2 కప్పులు వాటర్ అయిపోయింది, సరిపోయింది సమానంగా, లేదంటే లూజ్ అయిపోయేది. ఇప్పుడు చక్కగా ఇందాక ధనియాల పొడి వేయడం మర్చిపోయానని చెప్పేసి ఇప్పుడు ధనియాల పొడి వేసేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా మొత్తం బిర్యానీ అంతా కలుపుకొని మంచిగా ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. మంచిగా మగ్గిపోతుంది. ఇది చూడండి, చక్కగా పొడి పొడిగా ఉంటుంది. మనకు వాటర్ ఎక్కువ వేస్తే మెత్త మెత్తగా ఉంటుందండి. లేదు వాటర్ తక్కువ వేసుకుంటే మాత్రం పొడి పొడిగా చక్కగా మనకు బాస్మతి రైస్తో బిర్యానీ తిన్నట్టే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మూత తీసినప్పుడల్లా మంచి స్మెల్ వస్తుంది, ఏదో దమ్ బిర్యానీ వాసన వచ్చినట్టు వస్తుంది. ఏంటంటే మన ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, చెక్క లవంగాలు అన్నీ వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది అబ్బా. ఇలాంటి మనం చేసుకుంటే కొంచెం వెరైటీగా ఇలాంటివన్నీ చేసుకుంటే పిల్లలకు చికెన్ బిర్యానీలు బయట నుంచి తెచ్చుకుందామని అలవాటు లేకుండా, అలాంటి అలవాటు ఉన్న వాళ్ళు కూడా మర్చిపోతారండి. కొంచెం అప్పుడప్పుడు ఇలా కొద్ది వెరైటీగా ఏదైనా చేసి పెడితే పిల్లల బాక్సులకు కూడా బాగుంటుంది. సాయంత్రం పూట వచ్చినప్పుడైనా చేసి పెట్టవచ్చు. పొద్దున్నే మనం చపాతీలు అలాంటివి ఇష్టపడకుండా ఇలా ఒకరోజు ఇది ఒకరోజు అలా చేసుకుంటే బాగుంటుంది. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కమ్మటి సేమియా బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కానీ చాలా చక్కగా పొడి పొడిగా వేడి వేడిగా చాలా బాగుంది. మా అబ్బాయికి బాక్స్ కట్టేసి మనం కూడా తిని పెట్టేద్దాం. మీకు నచ్చితే నిమ్మకాయ, ఉల్లిపాయ కట్ చేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయ లేదని చెప్పేసి ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేశాను. ఉల్లిపాయతో తిన్నా బాగుంటుంది. నిమ్మకాయ లైట్గా పిండుకుంటే మనకు బిర్యానీ తిన్నట్టే టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో ముక్కలే లేవు కానీ చక్కగా జీడిపప్పు, క్యారెట్, వంకాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా. మనకేదో మష్రూమ్స్ బిర్యానీ లాగా అనిపిస్తుందండి. నిజంగా అలా అనిపించింది. మా అబ్బాయి అయితే మష్రూమ్స్ వేసావమ్మా అని అడిగాడు వంకాయలు చూసి. కానీ నిజంగా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్కసారి ట్రై.